పెద్దలారా, మిత్రులారా, అందరికీ నమస్తే. మనం తెలుగుదేశం పార్టీ నాయకులు, తెలుగుదేశం బీసీసీఎల్ మాజీ రాష్ట్ర ఉపాధ్యక్షులు మేగడ రామారావు యాదవ్ గారితోనూ. సార్ చెప్పండి, నారా వారికి నందమూరి గారికి సంబంధించినటువంటి చర్చ, డిబేట్ జరుగుతూ ఉంది ఉభయ తెలుగు రాష్ట్రాల్లో. ఏం జరుగుతుంది? తెలుగుదేశం పార్టీ శ్రేణులు ఏమనుకుంటున్నాయి? మీ మీ వర్షన్ చెప్పండి.
ఇప్పుడు రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్టీఆర్ అభిమానులకి, తెలుగుదేశం కార్యకర్తలకి, నాయకులకి హృదయపూర్వక నమస్కారం. నారా వేరు కాదు, నందమూరి వేరు కాదు, ఇద్దరు ఒకటే మాకు. ఎందుకంటే ప్రపంచ గర్వించదగ్గ మహానటుడు నందమూరి తారక రామారావు చిన్న, అదేవిధంగా దేశం గర్వించదగ్గ మహానాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. వీరిద్దరు కూడా ఒక మంచి గొప్ప ఉద్దేశంతో ముందుకెళ్తున్నటువంటి వారు. ఇవాళ ఎన్టీ రామారావు గారు, చిన్నాయన గారు, వారు సినిమా మీద ఉన్నటువంటి మక్కువతో, ఆంక్షతో ప్రేక్షకులు రంజింపజేసేటువంటి జీవం పోసి నటన నటనిస్తున్నటువంటి ప్రేక్షకుల్ని ఏడ్పించే విధంగా నటన వారిలో ఉంది కాబట్టి ప్రేక్షకులు అందరూ కూడా వారి నటన కోరుకుంటున్నారు. కాబట్టి ఈనాడు రాజకీయాల కన్నా కూడా నేను చేయాల్సినటువంటి బాధ్యత నా పైన ఉందని వారు ఎప్పుడో చెప్పారు. సినిమా యుగంలో వారు కొంత గడిపేటువంటి అవకాశం ఉంది కాబట్టి వారు రాజకీయ అటువంటి విషయాలకి వారు ఎప్పుడు ఎక్కడ రావాలి అనేటువంటి ఆలోచన వస్తే వారు వస్తారు కంపల్సరీ. దానికి చంద్రబాబు నాయుడు గారు స్వాగతం కూడా ఇస్తారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఏనాడు ఎన్టీ రామారావు గారిని తక్కువ చేసింది లేదు, మాట్లాడింది లేదు. కానీ ఈనాడు మధ్యలో ఉన్నటువంటి వాళ్ళు తెలిసి తెలియక మాట్లాడుతున్నటువంటి విషయాలు తప్పితే వారు మాత్రం ఏనాడు వేరు వేరు కాదు, రెండు ఒకటే అని నా యొక్క అభిప్రాయం.
సార్ చెప్పండి, చంద్రబాబు నాయుడు గారు లోకేష్ని చూసినట్టుగా జూనియర్ ఎన్టీఆర్ని చూస్తారని భావిస్తూ ఉన్నాయా తెలుగుదేశం పార్టీ శ్రేణులు కానీ మీరు కానీ? సాధ్యమయ్యే పనేనా ఇది?
కంపల్సరీ చూస్తారండి. చూడండి, వారి సొంత మేనగోడల కూతురునైనటువంటి వారిని ఇచ్చి పెళ్లి చేయాల్సిన అవసరం లేదుగా చంద్రబాబు గారికి. ఎందుకు ఇచ్చారు? ఒక గొప్ప వ్యక్తి, ఒక గొప్ప నటుడు, ఆయన పార్టీకి ఉపయోగపడే వ్యక్తే, ఆయన పార్టీయే, ఆయన కుటుంబ పార్టీయే. కాబట్టి ఆ కుటుంబంలో పెరిగినటువంటి వ్యక్తిగా చంద్రబాబు గారు భావించారు. ఎందుకు భావించారంటే, ఎన్నడో పెద్ద ఎన్టీఆర్ గారు ఈ నా వారసత్వం, ఈ నా మనవడు అని చెప్పి పేరు పెట్టారని హరికృష్ణ గారు ఎన్నోసార్లు చెప్పారు వేదికలపైన, వారు పెట్టిన పేరని. అంటే వారికి లేనిది ఎందుకు పెడతారు? అదే కాకుండా వారికి లేనిది చంద్రబాబు నాయుడు గారు వారి మేనగోడల్నిచ్చి పెళ్లి చేయాల్సిన అవసరం చంద్రబాబు నాయుడు గారికి లేదుగా.
మేనగోడల కూతురు మేనగోడల కూతురు
మేడం సారీ మే మేనగోడల కూతురునిచ్చి పెళ్లి చేయవలసినటువంటి అవసరం లేదు కదా. కాబట్టి చంద్రబాబు నాయుడు గారు, నేను ఎందుకు చెప్తానంటే చంద్రబాబు నాయుడు గారితో స్వయాన నేను చూసినటువంటి వాడిని. ఎందుకు చెప్తానంటే, ఇదిగో నా ఎన్టీఆర్ గారి ట్యాగుని నా చేతి మీద వేయించుకొని, ఎన్టీఆర్ గారి ట్యాగు నా చేతి మీద వేయించుకున్నాను. వేయించుకున్న తర్వాత చంద్రబాబు నాయుడు గారిని కలవటానికి వెళ్ళినప్పుడు, సార్ ఇది ఎన్టీఆర్ గారు, నేను అభిమాని అని చెప్పాను. చెప్పినప్పుడు వారు నన్ను దగ్గర తీసుకొని కౌగులించుకొని, తమ్ముడు మీలాంటి వాళ్ళు ఉండబట్టి ఈ పార్టీ ఉంది, మీకోసమే పార్టీ ఉందని చెప్పి చెప్పినటువంటి వ్యక్తి. అదే ఎన్టీఆర్ గారు నచ్చపోతే నన్ను ఎప్పుడో పక్కకు నెట్టేసేవారు ఆ రోజు. ఆ రోజు నేను స్వయాన చూసిన కాబట్టి నాకు ఎన్టీఆర్ గారు వాళ్ళ ఫ్యామిలీ మీద ఏనాడు చంద్రబాబు నాయుడికి వేరే విధంగా లేదనేది నా యొక్క అభిప్రాయం. అదే కాకుండా హరికృష్ణ గారితో కూడా హరికృష్ణ గారితో కూడా ఒక ఒక ఫ్రెండ్లీలో మూవ్ అయినట్టుగా గతంలో ఎన్నోసార్లు విన్నాము, చంద్రబాబు గారు కూడా చెప్పారు. ఆ విధంగానే ఉన్నారు తప్ప వారి మీద ఎప్పుడూ వ్యతిరేకం ఉన్నట్టుగా నేను భావించట్లేదు. ఎందుకంటే నాకు ఎన్టీఆర్ గారు ఫ్యాన్, నేను ఎన్టీఆర్ గారు అంటే నాకు ప్రాణం, ఎన్టీఆర్ గారి కోసం నేను ఏ విధంగా ఉంటా, సేమ్ థింగ్ చంద్రబాబు గారి కోసం ఇవాళ ఈ రాష్ట్రంలో ఇరవై మూడు సంవత్సరాలు అధికారం లేకపోయినా నమ్ముకున్నటువంటి పార్టీ కోసం, నమ్ముకున్న సిద్ధాంతం కోసం, చంద్రబాబు గారి కోసం దేశ దేశ విదేశాల్లో ఆయన గొప్పతనాన్ని చూసి ఈ రోజు వరకు అదే పార్టీలో ఉన్నాను. కాబట్టి ఆయన గారి మీద ఉన్నటువంటి గౌరవం, ఆయన నాకు అంతే ప్రాణం, ఈయన అంతే ప్రాణం, వాళ్ళిద్దరు కూడా.
ఆయనంటే పెద్ద ఎన్టీఆర్, ఈయనంటే నారా చంద్రబాబు నాయుడు.
ఆనాడు పెద్ద ఎన్టీఆర్ గారు, ఈనాడు చిన్న ఎన్టీఆర్ గారు.
చిన్న ఎన్టీఆర్.
చిన్న ఎన్టీఆర్ కూడా ఈ ఈ సమస్త ప్రజానికానికి, ఈ దేశ విదేశీయులు ఈ ఉన్నటువంటి వాళ్ళకందరికీ కూడా ఆదర్శంగా ఆయన ఎదుగుతున్నాడు. ఆయన అదే విధంగా గౌరవిస్తుండు. కాబట్టి చిన్న ఎన్టీఆర్ అన్నా కూడా ఆయన ఇక చిన్న ఎన్టీఆర్ ఎన్టీఆర్ కూడా అనాల్సిన అవసరం లేదు. ఎందుకంటే పెద్ద ఎన్టీఆర్ గారు లేరు కాబట్టి ఈయనే ఎన్టీఆర్గా నేను సంబోధిస్తున్నా. ఎందుకంటే అంత గొప్ప పెద్దవారు ఏ రకంగా ఆనాడు చాలామంది చెప్తుంటే విన్నాను, ఏ రకంగా వారు ఉండేవారో సేమ్ పునికిపుచ్చుకొని గౌరవ మర్యాదల్లో ఉండేటువంటి ఆయన గారు కూడా అదే విధంగా ఉంటారు. కాబట్టి అదే గౌరవం ఆయన మీద ఉంది, ఇదే గౌరవం ఈయన మీద ఉంది. ఇద్దరు నాకు చాలా ఇష్టమైనటువంటి నాయకుడుగా చంద్రబాబు నాయుడు గారు, నాయకుడుగా ఎన్టీ రామారావు గారు, ఎన్టీ రామారావు గారు జూనియర్ గారు, వీళ్ళిద్దరు కూడా నాకు ఎనలేని ప్రేమ.
రెండు ఇద్దరు రెండు కళ్ళు లాంటి వాళ్ళు.
ఇద్దరు రెండు కళ్ళ లాంటి వాళ్ళు. కాబట్టి పార్టీ తెలుగుదేశం పార్టీ ఆ రోజు చెప్పారు, ఈ తెలంగాణలో నేను బతుకున్నంత వరకు ఈ పార్టీకే నమ్ముకొని ఉంటాను అని చెప్పారు. ఇవాళ వాళ్ళు వీళ్ళు మాట్లాడుతున్నారు. నాకు తెలిసినటువంటి విషయం ఒకటి, అమిత్ షా గారు పిలిచి చెప్పినా కూడా మాకంటూ ఒక పార్టీ ఉందండి, నేను చేయాల్సి వస్తే ఆ పార్టీలో ఉంటాను తప్పితే మా పార్టీని చేసుకుంటా తప్పితే ఇంకో పార్టీకి పోవాల్సిన అవసరం లేదు అని చెప్పినటువంటి నాకు కొన్ని సమాచారాలు. కానీ ఆయన పార్టీ పెట్టాలా ఏదో పోవాలా అటు ఇటు అన్నటువంటి ఆలోచనలు ఆయనకుంటే ఉండే ఉండవు అసలు. ఎందుకు అంటున్నానంటే తెలుగుదేశం పార్టీ పునాది వేసినటువంటి పార్టీ, మా తాతగారి పార్టీ, మా కుటుంబ పార్టీ, మా ఇక్కడ ఉన్నటువంటి దేశం, ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగువారు ఎక్కడుంటే అక్కడ వాళ్ళందరికీ అవకాశం ఇచ్చిన పార్టీ కాబట్టి ఇవాళ ఏ రకంగా చూసుకున్నా కూడా అన్ని రకాలుగా ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మైనార్టీలు అందరూ అభివృద్ధి చెందారంటే ఎంతో కొంత రాజకీయంగా ఈనాడు ఉన్నారనంటే తెలుగుదేశం పార్టీ కాబట్టి దాన్ని గౌరవిస్తారు జూనియర్ ఎన్టీఆర్ గారు అని నేను నమ్మకంగా నేను దాన్ని నమ్ముతున్నాను.
సరే, మరి సిబిఎన్ చంద్రబాబు గారు పెద్ద ఆయన, పెద్ద మనిషి, డెబ్బై ఏళ్ళు దాటిని మరి పెద్ద మనిషి, నెక్స్ట్ తరం కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ని గౌరవిస్తుండు. మరి ఒకే వయసు కలిగినటువంటి వాళ్ళు బావ బామర్దులు, జూనియర్ ఎన్టీఆర్కి లోకేష్కి పడిద్దా? లోకేష్ వైఖరి ఏంటి జూనియర్ ఎన్టీఆర్ పట్ల?
లోకేష్ గారు జూనియర్ ఎన్టీఆర్ గారు అంటే ఆయనకి ఎంతో ప్రేమ అభిమానం ఉన్నది, లేదని చెప్పడానికి ఏ విధంగా చెప్పగలుగుతాం? ఎందుకంటే ఒక సభలో ఎన్టీఆర్ గారు వారి ఫోటోను పట్టుకొని చూపించినటువంటి వ్యక్తి లోకేష్ గారు. ఇవాళ లోకేష్ గారు వచ్చినప్పుడు ఎన్నో రకాలుగా ఆయన అన్నారు, కానీ ఆయన ఒక మినిస్టర్ గుండి ఎన్నో అవార్డు తీసుకొచ్చారు. ఇవాళ సంక్షేమంలో ముందుంటున్నారు. ఇవాళ ఏ కార్యక్రమం తీసుకున్నా లోకేష్ గారు వందకు వంద శాతం అమలు చేసి తీరుతున్నారు. కాబట్టి ఇంకోటి ఏంటంటే ఇవాళ లోకేష్ గారికి జూనియర్ ఎన్టీఆర్ గారు ఎక్కడ అడ్డు కాదు. జూనియర్ ఎన్టీఆర్ పొజిషన్ జూనియర్ గారికి ఉంటుంది, లోకేష్ గారి పొజిషన్ లోకేష్ గారికి ఉంటుంది, చంద్రబాబు గారు ఏ విధంగా చేయాలో చంద్రబాబు గారికి ఉంది. ఈ మా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీలో అందరికీ చేయటానికి పనులు ఉన్నాయి కాబట్టి ఎవరిని ఎక్కువ తక్కువ చేసేది ఉండదు. వారు కంపల్సరీ స్వాగతిస్తూనే ఉంటారు. ఇప్పుడు అవసరం ఆయనకి ఇప్పుడు అవసరం లేదు కాబట్టి సినిమా మీదనే అవసరం ఉంది కాబట్టి వారు ఏం పిలుచుకోవట్లేదు, అంతే తప్పితే వేరే విధంగా కాదనేది నా యొక్క నమ్మకం.
సరే, లోకేష్ గారు చంద్రబాబు గారు ఓకే, జూనియర్ ఎన్టీఆర్ని బాలకృష్ణ గారితో సంబంధాలు సరిగా లేవు అంటున్నారు, పలకరించట్లేదు అంటున్నారు. ఏంటి దాని పరిస్థితి ఏంటి, ఆ పరిస్థితులు ఏంటి?
ఇప్పుడు మనం సోయానా చూసినాం, కొన్ని కొన్ని ఇంటర్వ్యూలో వేరే వాళ్ళు హీరోలు కూడా కొంచెం చెప్పినవి ఉన్నాయి. బాలకృష్ణ గారు ఏంటనంటే, బాలకృష్ణ గారు అన్న కుమారుడైనటువంటి ఎన్టీఆర్ని వారి వారసత్వంలో ఉన్న వ్యక్తిని వారు ఎందుకు తీసుకోకుండా ఉంటారు? బాలకృష్ణ గారికి ఎంత మంచి మనిషి అంటే కొడతారు అనేటువంటి భావం ప్రతి ఒక్కళ్ళు ఉంది, కానీ ఎందుకు కొడతారు అనేది అది తెలియలేదు. అది కొట్టాడంటే వాడు నిజమైన అభిమానే, దెబ్బతిన్నాడంటే. ఎందుకంటే ఆయనలో ఉన్నటువంటి అంత మంచి గుణం ఉన్నది, ప్రజలకి ఎంత మేలు చేయాలో ఏంటనేది ఉన్నది. ఇవాళ అంధకారంలో ఉన్నటువంటి ఏదైతే బసవతారక క్యాన్సర్ హాస్పిటల్ ఉందో ఇవాళ దేశంలోనే మొదటి స్థానం తీసుకొచ్చే విధంగా వారు ఎంత ప్రయత్నం చేస్తున్నారో, ఎన్ని రకాలుగా ఉన్నారో ఇవాళ మొన్ననే ఆంధ్రాలో ఇది చేశారు. వారు రాజకీయంతో పాటు సినిమాలు కూడా ఇన్ని తరాలకు కూడా ఇవాళ ఆయన సినిమాలు కూడా ఏ రకంగా ఉన్నాయో మనం చూస్తున్నాం. అంత మంచి ఉండబట్టే వారికి ఆ మంచి జరుగుతుంది. కాబట్టి వారు ఎప్పుడూ జూనియర్ ఎన్టీఆర్ గారు వేరు, ఇంకొకళ్ళు వేరు అనే చెప్పే అనేటువంటిది ఇది ఉండదు. వాళ్ళ అన్న కొడుకులు కాబట్టి మనకన్నా కూడా వారికే ఎక్కువ ప్రేమ అను అనురాగాలు ఉంటాయి. అది ఎక్కడ చూపించాలో అక్కడ చూపిస్తారు. మనం పట్టుకొని మాట్లాడటం అది సబీబం కాదని చెప్పి నేను మాట్లాడుతున్నా.
సరే, మరి అంతా బాగానే ఉంది. తెలంగాణలో తెలుగుదేశం పార్టీ పరిస్థితి, ఆంధ్రాలో అంటే అధికారం ఉంది. మరి తెలంగాణ తెలుగుదేశం పార్టీ ఏంది, జిల్లా అధ్యక్షుని పెట్టలేదు, ఖమ్మం జిల్లాకి రాష్ట్ర అధ్యక్షుని పెట్టలేదు, ఏంది కథ కార్ఖానా?
ఇప్పుడు మొన్న ఈ మధ్య వచ్చి మొత్తం కలిసి కూడా సంవత్సరం దాటింది. అక్కడ ఉన్నటువంటి ఇబ్బందులు, లోటుగా ఉన్నటువంటి పాటలు అవన్నీ చూసుకుంటూ ముందుకు పోతున్నారు. తెలంగాణలో కూడా తెలుగుదేశాన్ని బలోపేతం చేయాలని చంద్రబాబు నాయుడు గారు కంకణం కట్టుకున్నారు. లోకేష్ గారు కూడా దాని మీద ఫోకస్ చేస్తున్నారు. కార్యకర్తల నిధి కిందనే మొన్న ఐదు లక్షలు వాళ్ళకి ఇన్సూరెన్స్గా కొన్ని తీసుకొచ్చారు. కాబట్టి ఇక్కడ కూడా రేపు అభివృద్ధి చేసే విధంగా, పార్టీ అధికారంలో తీసుకొచ్చే విధంగా ప్రణాళికలు రచిస్తున్నారు. కొంచెం అటు ఇటుగా లేట్ కావచ్చు, కానీ ఇక్కడ కూడా కార్యకర్తలు ఆంధ్ర కన్నా కూడా ఇక్కడ ఇరవై నాలుగు సంవత్సరాల అధికారం లేకపోయినా కార్యకర్తలు, లీడర్లు కొందరు పోయినా ఇక్కడ ఉన్నటువంటి నాయకులు పని చేస్తూనే ఉన్నారు, చేస్తారు. ఆ పార్టీకి ఇంకా పూర్వవైభవం తీసుకొచ్చేటువంటి అవకాశం ఉంది, వస్తుందని నా యొక్క ప్రగడ
నమ్మకం.
నమ్మకం.